హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు మనం కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే అందరికీ ఇష్టమైనటువంటి మసాలా వడని చూపిస్తానండి. ఇది ఈవినింగ్ స్నాక్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి ఈవినింగ్ ఇలా తింటూ పక్కన వేడి వేడి టీ పెట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. చూడండి, పైన క్రిస్పీగా వస్తున్నాయి, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే ఇలా కెచప్తో ఇచ్చారంటే ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళకు కూడా అందరికీ నచ్చుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఇక్కడ నేను ఒక కప్పు శనగపప్పును తీసుకుంటున్నాను. గ్రామ్స్లో వచ్చేసి 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. దీన్ని ముందుగా 2-3 సార్లు వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత వాటర్ అంతా వంచేసి దీంట్లో మంచినీళ్ళు వేసుకొని ఒక 2-3 గంటల పాటు అయితే నానబెట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు అయితే నానబెట్టాల్సిన పని లేదు. 2-3 గంటలకి పప్పు నానిపోయి ఉంటుందండి. అందులోంచి వాటర్ అంతా తీసేసి ఇలా ఏదైనా ఒక జాలి గరిటెలో వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఇంకా ఏదైనా వాటర్ ఉంటే మొత్తం పోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పుని వేసేసుకోవాలండి. పప్పు మొత్తం వేసుకోకుండా ఇందులో నుంచి ఒక గుప్పిడి పప్పునైతే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు మరీ మెత్తగా అయితే పట్టొద్దండి. ఇది కొంచెం రవ్వ రవ్వగా తగులుతూ కొంచెం కోర్సుగా ఉండేటట్లే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకున్నారు అంటే మనం వడ వేసుకున్నప్పుడు పైన ఆ క్రిస్పీనెస్ అన్నది రాదండి. అందుకనే కొంచెం రవ్వ రవ్వగానే పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన తీసి పెట్టుకున్నటువంటి శనగపప్పును కూడా వేసేసుకోవాలి. దీనికోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వీటన్నిటిని ముందుగానే ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి పిండిలో యాడ్ చేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్నటువంటి పుదీనా, కొత్తిమీర, ఒక 2 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం తురుము, ఒక మీడియం సైజ్ ఆనియన్, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసుకొని పిండి అంతటిని బాగా కలుపుకోండి. ఇందులో మీకు అల్లం, పచ్చిమిర్చి ముక్కలు వద్దనుకుంటే మిక్సీ పట్టేటప్పుడే వాటిని కూడా వేసుకోండి. పిండిలో ఒక్క చుక్క కూడా వాటర్ వేయకుండా ఇలా కలుపుకోండి. ఈ పిండి అంతా బాగా కలిసేలా కలుపుకొని ఈ పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి.
ఇలా బాల్స్లా చేసుకున్నామంటే మనం ఆయిల్లో వేసేటప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చండి. ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా రెండు అరచేతి మధ్యలో పెట్టి ప్రెస్ చేశారంటే వడ షేప్ వస్తుందండి. ఇది మీడియం సైజులో చేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ కాగిన తర్వాత నిదానంగా ఆయిల్లో వేసుకోవాలి ఒక్కొక్కటి. వడ ఎప్పుడైనా సరే మరీ మందంగా ఉండకూడదు, పల్చగా ఉండకుండా మీడియం సైజులో ఉంటే లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయండి. పైన కూడా మంచి క్రిస్పీగా వస్తుంది. ఇలా వడలు వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టకుండా ఇలా 1-2 నిమిషాలు ఆగి కదిలించారంటే వడలు అన్నది విడిపోకుండా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటి కదుపుకుంటూ రెండు పక్కల మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన ఫ్రై అయినట్లు ఉంటాయి, మంచి కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల వరకు అయితే ఫ్రై అవ్వదండి. అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయి పైన క్రిస్పీగా వచ్చి మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదండి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపలైతే చక్కగా కుక్ అయ్యి ఉంటుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగతా వాటిని కూడా అదేవిధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసుకునేటప్పుడు ఆయిల్కి సరిపడా మాత్రమే వేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకుందాం. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే masala vada. ఇది ఈవినింగ్ స్నాక్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇది టమాటో చట్నీతో కానీ లేదా ఇలా టమాటో కెచప్తో కానీ తిన్నారంటే చాలా బాగుంటుంది. పప్పు ఒకటి నానపెట్టుకొని ఉంటే ఇది కేవలం 10 నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ video మీకు నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ స్నాక్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.